Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammai channel. ఈరోజు వీడియో వచ్చేసి అమెజాన్లో కొన్నది. నెక్స్ట్ వచ్చి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం ఇంకా శుక్రవారాలు అది క్లీన్ చేయాలి కాబట్టి ఇల్లు అది పిల్లలు ఉన్నా కానీ ఎక్కువ పాడు చేస్తూ ఉంటారు కదా, ఏమన్నా పెన్సిల్ మర ఇది పెన్ను మరకలు అలాంటి ఎక్కువ స్క్రబ్ ఉంటాయి చూడండి, మరకలు పోనివి అలాంటివి యూస్ చేసుకోవడానికి ఇది బాగా పనికొస్తుంది. ఇది ఎలక్ట్రీషియన్ స్క్రబ్బరు స్పిన్నర్ అన్నీ ఉంటాయి దీంట్లో వచ్చేసి అన్ని రకాలు ఉంటాయి కాబట్టి మనకు త్వరగా క్లీన్ చేసుకోవటానికి హౌస్ అది బాగా ఉపయోగపడుతుంది. ఆఫీస్కి అది వెళ్ళే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, టైం అది సేవ్ అవుతుంది. ఇది ఓన్లీ టైల్స్ మీద యూజ్ చేయడానికే పనికి వస్తుంది. టైల్స్ అవి ఉంటాయి కదా, గో కిచెన్లో టైల్స్ కానీ గ్యాస్ స్టవ్ కింద గ్యాస్ స్టవ్ పైన అది ఇప్పుడంతా స్టైల్స్ టైల్స్ అంటిస్తున్నారు కాబట్టి వాటికి ఎక్కువ యూజ్ అవుతుంది. బాత్రూంలో టైల్స్కి అలా ఇలా వచ్చేసి స్క్రబ్బర్స్ అన్నీ ఇస్తారు మనకి. ఒక మిషన్ ఇచ్చారు, ఎలక్ట్రీషియన్ మిషను. ఇది వచ్చేసి ఛార్జబుల్, ఇది ఎక్కువ ప్రైస్ కూడా ఏం పడదు. అమెజాన్లో ఉంది, లింక్ ఇస్తాను కావాల్సింటే డిస్క్రిప్షన్లో తీసుకొని ఇదిగో ఫుల్గా ఛార్జింగ్ పెడితే ఇది ఆన్ అవుతుంది. అలా బండలు అది క్లీన్ చేసుకోవచ్చు, సోఫాలు ఇంకా బెడ్ అది పిల్లలది ఏమన్నా పాడు చేసిన సోఫాలు ఇంకా ఉంటాయి కదా మన ఇంటి పనికి వచ్చేవి. ఇదిగో ఇలా ఇన్స్ట్రక్షన్ మనకి ఒక బుక్ కూడా ఇచ్చేస్తారు, దాన్ని బట్టి మనం ఇదిగో ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది స్టిక్ స్టిక్ వచ్చేసి హౌస్ అది క్లీన్ చేసుకోవటానికి బాత్రూంలో టైల్స్ అది హైటే ఇచ్చారు, కొంచెం వంగ అవసరం లేదు. వంగలేని వాళ్ళు కూడా ఇలా హైట్గా స్టిక్ ఇచ్చారు కాబట్టి క్లీన్ చేసుకోవచ్చు త్వరగా. ఈ హౌస్ అంతా ఇంకా క్లీన్ అయిపోయింది. ఊరికి మనం అలా పెట్టాం, అదిగో అలా ఫిక్స్ చేసేసి పెడుతున్నారు చూడండి మా బాబు. ఇంకా అలా మనకి ఏది కావాలో అది ఫిక్స్ చేసుకుంటే సరిపోయింది. సెవెన్ ఏమో ఇస్తారు మనకి పీచులు అలాంటివి, సాఫ్ట్వి హార్డ్వి కిచెన్లోకి ఇంకా అలా పనిచేస్తూ ఉంటుంది. ఇంకా అలా మనం క్లీన్ చేసుకోవచ్చు టైల్స్ అది నీట్గా. చిన్నపిల్లలు అది ఉన్న వాళ్ళకి కూడా కొంచెం బంద్ ఆడుతా అలా ఉన్న వాళ్ళకి క్లీనింగ్కి కష్టమైంది కాబట్టి దీన్ని బట్టి క్లీన్ చేశారంటే నీట్గా ఉంటుంది, వాళ్ళకి కూడా ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. ఇలా మనం ఛార్జింగ్ పెట్టామనుకో అది పనిచేస్తుంది, ఛార్జబుల్. ఇది టూ అవర్స్ ఏమో పనిచేస్తుంది ఛార్జింగ్ పెట్టినాక. నేను రేపు శ్రావణ మాసంలో యూస్ చేస్తాను. స్క్రబ్బర్లు ఇలా పీచులు అన్నీ ఇచ్చారు, సాఫ్ట్ హార్డ్. ఇదైతే మిషను, ఇది వాటర్లో తడవనీయకూడదు, వాటర్లో తడిస్తే ఇక్కడ ఓన్లీ ఈ సిస్టమ్ మటుకి తడవనీయకుండా చూసుకోండి. మొత్తం ఇంకా వాటర్కి సబ్బది ఆ పీచుకి వచ్చేసి సబ్బది పూసి మనం క్లీన్గా చేయొచ్చు. మీకు ఎలా యూస్ చేయాలో వీడియో కావాలంటే చెప్పండి, ఒకసారి యూస్ చేసేటప్పుడు వీడియో తీసి చూపిస్తాను. పీచ్ వచ్చేసి ఇదిగోండి ఇలాంటివి ఇచ్చారు. ఇది వచ్చేసి సాఫ్ట్ది, ఇది కిచెన్లో అది యూస్ చేయడానికి పనికి వస్తుంది. ఇవి వచ్చేసి బాత్రూమ్ టైల్స్కి అది. ఇది వచ్చేసి సోఫాలు క్లీనింగ్కి దానికి పనికి వస్తుంది. ఇది వచ్చేసి చిన్న చిన్నవి కిటికీస్ విండోస్ అవి ఇరుక్కొని ఉంటాయి కదా, వాటికి పనికి వస్తుంది.
ఇవి వచ్చేసి ఇంక ఇవన్నీ సెవెన్ పీసెస్ ఏమో ఇచ్చారు. ఈ సెవెన్ పీసెస్ యూస్ చేసుకోవచ్చు ఆ మిషన్కి స్టిక్ చేసి. ఇది ఈ ఎలక్ట్రిషియన్ మిషన్ గురించి, స్పిన్నర్ గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe, friends and family members share చేయండి. ఏమన్నా డౌట్స్ అవి ఉంటే కామెంట్ చేయండి.